ఓం నమో వెంకటేశాయ. ఆర్టీసీ కాంప్లెక్స్ చూపించి ఓం నమో వెంకటేశాయ అంటున్నారు అనుకుంటారా? ఏమీ లేదండి. మనం వాడపల్లి వెళ్ళాలంటే శనివారం ఒక్కరోజే బస్సులు ఉంటాయని చాలామందికి అపోహ. మన రాజమండ్రి కాంప్లెక్స్ బస్ స్టాండ్ దగ్గరికి వచ్చాక ఆ రోజు అంటే శనివారం కాని రోజుల్లో 9:30 నుంచి 10 వరకు ఓ బస్సు అయితే ఉంటుందండి. అంటే నా టైమింగ్స్, నేను వెళ్ళే టైమింగ్ చెప్తున్నాను. ఆ రోజైతే బస్సు కంపల్సరీగా ఉంటుంది. నేను వెళ్తున్నాను కాబట్టి మీ అందరికీ తెలియాలి, తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కాబట్టి అండి. ఆ వాడపల్లి వెళ్ళి వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలని చాలామందికి ఉంటుంది. శనివారం కాని రోజుల్లో చాలామంది ఎక్కడెక్కడి నుంచో వస్తారు కాబట్టి అండి, వాళ్ళ కోసమేనండి ఈ వీడియో. మీరు కంపల్సరీగా ఈ వీడియో చూడండి. చూసి మీరు ఆయన దర్శించుకోవటానికి వెళ్తే కనుక నేను చెప్పే టైమింగ్స్లో అయితే 9:30 నుంచి, అంటే ఉదయం అంటే ఉంటుంది, నేనైతే 9:30 నుంచి 10 గంటల లోపు బస్సు అయితే ఎక్కుతానండి. అక్కడి నుంచి ఎక్కిన తర్వాత ఇది ధవళేశ్వరం బ్యారేజీ అండి. ఈ బ్యారేజీ నుంచి ద్వారాగానే తీసుకెళ్తారు. అక్కడక్కడ చిన్న చిన్న ఊర్లు ఉంటాయి, బొబ్బర్లంక, పేరవరం అండి, కొన్ని కొన్ని ఊర్లు ఉంటాయి. ఆ ఊర్లో అయితే బస్సు ఆపుతూ ఉంటారు. మీరు అన్నీ చూసుకుంటా వెళ్ళొచ్చండి. దారిలో ఏది కూడా మీకు డిస్టర్బెన్స్ అంటే ఉండదు. బస్సులో అయితే మంగళవారాలు, బుధవారాల రోజుల్లో అయితే జనాలు అసలు ఉండరండి, రష్గా ఉండదు. వెళ్ళాలనుకుంటే ఆ రోజైతే వెళ్ళొచ్చు. ఆ కలియుగ ఏడుకొండల వాడిని చూడాలంటే కన్నులు సాలవండి మనకి. ఆ వాడపల్లి పుణ్యక్షేత్రంలో ఉండటం వల్ల మనకు అన్నీ మంచి జరుగుతుంది. నేను ఇక్కడ నుంచి రాజమండ్రి నుంచి మన వాడపల్లి వెళ్ళాలంటే 30 కిలోమీటర్ల దూరం అండి. చాలా ప్రశాంతంగా వెళ్ళొచ్చు, ఆయన దర్శించుకోవచ్చు, తీరని కోరికలు ఉంటే తీర్చుకోవచ్చు. ఆయన తీరుస్తారండి, మనం అడగక్కర్లేదు. మనం అక్కడికి అడుగు పెట్టగానే ఆయనకి తెలిసిపోతుంది, అంత బాగా ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే నేను అక్కడ వరకే ఎండ్ చేసేస్తాను. తర్వాత మీరు లోపలికి వెళ్ళాక ఎలాగా ఏంటి అనేది నెక్స్ట్ వీడియోలో కూడా పెడతానండి, మర్చిపోకుండా చూడండి. మనం దారంటా కూడా పచ్చని పొలాల్లోని చక్కగానే పనులు చేసేవాళ్ళు ఆ ఉదయాన్లో చాలా బాగా ప్రశాంతంగా ఉంటుంది. ఆయన దగ్గరికి వెళితే అంత ప్రశాంతతేనండి. మనసులో ఏదనుకున్నా కోరికలు అన్నీ నెరవేరుతాయి. నేను ఎన్నిసార్లు వెళ్ళినా మళ్ళీ మళ్ళీ వెళ్ళాలనిపిస్తుందంటే నాకు తీరని కోరికలు ఎన్ని ఉన్నా కూడా ఆయన తీర్చారండి. నేను నా తల్లిదండ్రుల కన్నా తర్వాత నా కలియుగ దైవం ఏడుకొండల వాడిని బాగా నమ్మాను నేను. నాకైతే ఫస్ట్లో అసలు ఆ వెంకటేశ్వర స్వామిని ఎప్పుడు నమ్మలేదండి. మా ఇంట్లో మా అత్తయ్య గారు, మా మావయ్య గారు బాగా నమ్ముతారు, అమ్మ కూడా బాగా నమ్మేవారు. మావయ్య గారు అయితే ఎప్పుడు తిరుపతి ప్రతిసారి కూడా వెళ్తూ ఉంటారు. ఆయన తర్వాత మా అత్తయ్య గారు శనివారాలు చెయ్యి, శనివారాలు చెయ్యి అని చెప్తే వాళ్ళందరూ వాడపల్లి వెళ్ళినా కూడా నేను ఎప్పుడు వెళ్ళలేదండి. ఫస్ట్ టైము వెళ్ళటం వల్ల తర్వాత తర్వాత ఇంక వెళ్ళటం కూడా అత్తయ్య గారు చెప్పినా చెప్పకపోయినా అక్కడి నుంచి నేను ఇంకా వాడపల్లి వెళ్తానే ఉన్నానండి. ఆ కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి ఎన్నో కోరికలు తీర్చాడండి నా కోరికలు. ఆయనకి నేను ఎంతో కొంత రుణపడిపోయి ఉన్నాను, ఎంతో కొంత కాదు చాలా రుణపడిపోయి ఉన్నాను. ఆ రుణాన్ని ఏదో రకంగా తీర్చుకోవాలని నేను అనుకుంటున్నాను. ఇక్కడికైతే వాడపల్లి వచ్చామండి. ఇక్కడ నుంచి నెక్స్ట్ వీడియో కంటిన్యూ చేద్దామండి తర్వాత. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోవద్దు.